విశాఖపట్నం సాయి భక్తులు షిరిడి సాయిబాబా సన్నిధిలో ఎంతో చక్కగా భజన చేశారు. మ్యూజికల్ ఐటమ్స్తో ఆ రిథమ్ ప్యాడ్స్ యూజ్ చేసే విధానం కానీ, అలాగే పియానో చేసే విధానం కానీ, వారు పాడే పాటలు కానీ, అక్కడ ఉన్న షిరిడీలో ఉన్న భక్తులందరినీ కూడా ఎంతో ఆనందోత్సాహంతో కోలాటం కూడా చేశారు. అక్కడ ఉన్న మహిళలు అయితే మహిళలందరూ కూడా కోలాటం కూడా ఈ ఈ భజన పాటలు వింటూ చాలా సంతోషంగా కోలాటం చేశారు. ఈ చుట్టుపక్కల ఉన్నవారు అయితే వేలాది మంది ఆ భజన చూడడానికి వచ్చి అలా నిలబడిపోయారు. చూసారు ఆ రిథమ్ ప్యాడ్స్ ఎంత చక్కగా ఆయన వాయిస్తున్నారు. అక్కడ కోలాటం మహిళలు ఇంకా ట్రైన్లో కూడా.
మోహన మురళీ మోహన
మురళీ మోహన మురళీ మోహన
ఏ సాయి బాబా మురళీ మోహన మురళీ మోహన
మురళీ మోహన మురళీ మోహన
ఏ బోలో तेरे नाम भगवान साई दा
तेरे नाम साई गुरुनाथ
तेरे नाम भगवान साई दा
गुरुनाथ तेरे नाम भगवान सद्गुरु साई
నారాయణ నారాయణ.
PPN news world కి స్వాగతం. ప్రజెంట్ మనం ఇక్కడ ట్రైన్లో చాలా చక్కగా ఆధ్యాత్మికంగా మంచి భజన అలాగే మంచి భక్తితో పాటలు పాడుతున్నారు. ఏంటి వీళ్ళ యొక్క విషయాలు విశేషాలు ఒకసారి తెలుసుకుందాం. అండి ఎక్కడి నుంచి వస్తున్నారు?
హాయ్ సాయిరామ్, మాది విశాఖపట్నం అండి.
విశాఖపట్నం.
విశాఖపట్నం షిరిడి అండి.
ఎక్కడికి వెళ్తున్నారు? ఏంటి మంచి పాటలు పాడుతున్నారు మీరు? ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ బాగా ఉంటుందా లేదంటే ఇదే ఫస్ట్ టైమా?
లేదండి, మేము షిరిడి సాయి భజన బృందం మాది.
ఓకే ఓకే అండి,
విశాఖపట్నం ప్రసాదపురం. షిరిడి యాత్రకి ప్రతి టూ మంత్స్ వరకు వెళ్తుంటాం.
ఓకే అండి.
అక్కడ బాబావారి సన్నిధిలో రెండు రోజులు ఉంటాం. ఒకరోజు పల్లకి ఊరేగింపు సేవా కార్యక్రమం, ఒకరోజు భజన కార్యక్రమం చేస్తాం. అలా మేము ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి మాకు సాయినామ సంకీర్తన చేసుకుంటూ అలా వెళ్తూ ఉంటాం.
ఓకే.
ఆ ఇంచుమించు రెండు వందల మంది బయలుదేరి వెళ్తాను. అది విధంగా
ఈ ఈ పియానో ఆల్రెడీ ఫస్ట్ నుంచి కూడా మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయ్యారా లేదంటే ఈ మధ్యనైనా నేర్చుకున్నారా?
పిఎన్ ఈ మధ్య అండి, అతను గురువు గారు అండి మాకు. పిఎన్ అతను మాకైతే ఫస్ట్ టైం అండి, అతనికి అలవాటు ఉంది.
ఓకే, చాలా చక్కగా ఉంది పియానో. మీ మీ నిజంగా ఇంత ఎనర్జెటిక్ గా పాడడం అనేది ఒక ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేసిన వాళ్ళలాగా ఉంటారు, కానీ ఇంత హైలైట్ గా పాడినందుకు నిజంగా మీకు మంచి పేరు వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఓకే, తర్వాత మీరు ఎక్కువ సాయిబాబా పాటలు పాడతారా, ఏ పాటలైనా పాడుతుంటారా?
బాబా పాటలు పాడుతాం, తర్వాత అన్ని దేవుళ్ళ పాటలు పాడుతాం. అన్ని.
మీ పేరు?
వేణుగోపాల్ అండి, విశాఖపట్నం నుంచి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? ఓకే, టోటల్ ఈ భజన బృందానికి ఇంత మంచిగా పాటలు పాడడానికి ఈ పియానో చాలా హైలైట్ గా నిలిచింది. నిజంగా ఈ పియానో వల్ల మా అందరికి కూడా వినేటప్పుడు ఎంతో హ్యాపీగా విన్నాం. మీకు ఫస్ట్ నుంచి ప్రాక్టీస్ ఉందా, లేకపోతే ఈ మధ్య ఎప్పుడైనా నేర్చుకున్నారా?
అంటే ఇంతకుముందు నుంచి ప్రాక్టీస్ చేసేవాడిని అండి. ఇది నా ఓన్గా ప్రాక్టీస్ చేసింది. ఈ బృందం మా రాజుగారి బృందంతో కలిసిన తర్వాత నాకు ఇంకా అతను హుషారు ఇప్పించి ఆ బాబా గారి కరుణ, ఆయన దయ వల్ల ఇంకా ఇది ఇంకా బాగా ప్రాక్టీస్ చేసి ఇంకా పైకి బాగా ప్లే చేయడం అది జరుగుతుంది నాకు.
ఓకే
ఆయన ఎక్కడికి వెళ్ళినా నన్ను తీసుకొని వెళ్తారు.
ఓకే, కొంతమంది ఇది నేర్చుకొని ప్రోగ్రామ్స్ అది వెళ్ళి కొంచెం అంటే అమౌంట్ సంపాదించడానికి చూస్తారు. అలాగా ఓన్లీ దేవుడి భక్తి కోసమేనా మీరు
మేము ఇది ఎక్కువ భక్తి పరంగానే వెళ్తున్నామండి. ఇక్కడ
ఎక్కడ ప్రోగ్రామ్స్ అది ఎవరైనా యాక్చువల్ గా బుక్ చేస్తున్నా అలాంటి వాళ్ళకి వెళ్ళరా ఎక్కువగా?
భజన ప్రోగ్రామ్స్, గృహప్రవేశాలు, బర్త్డేలు ఏమన్నా ఉన్నప్పుడు భజనలు పెట్టుకుంటారండి.
మీ ఫ్రెండ్ సర్కిల్లో, మీ సర్కిల్లో?
ఆయన అతను మా ఫ్రెండ్ సర్కిల్ కాదు, ఎక్కడ పిలిచినా ఆయన తరఫున మేమందరం వెళ్తామండి.
ఓకే,
వెళ్తాము. మాది ఒక బృందం ఉంది, ఇదంతా అందరం వెళ్తాం సార్.
మీరు యాక్చువల్గా మీరు మీది ఒక అరవై డెబ్ యాభై ఐదు ఉండొచ్చు ఏజ్, కానీ నలభై సంవత్సరాలు ఆయనలాగా యాక్చువల్గా పియానో వాయించారు.
అరవై రెండు సంవత్సరాలు సార్.
యంగ్ ఎనర్జెటిక్ గా చాలా చక్కగా వాయించారు మీరు.
ఇదంతా బాబా గారి దయ, ఆయన కృప, ఆయన మీద మాకు ఉండే భక్తి భావం, ఆయన ఆటోమేటిక్గా మాకు దీనిలో ప్లే చేయడానికి సహాయం చేస్తారు అంతేనండి.
ఓకే ఓకే, thank you. మీ పేరు?
కాండ్రేగుల అప్పలరాజు.
కాండ్రేగుల అప్పలరాజు. ఏం చేస్తుంటారు?
నేను ఎవరి అక్కడ ఫోర్మెన్గా రిటైర్ అయ్యానండి.
ఓకే
అయిన తర్వాత ఈ బాబా సేవలో ఇంచుమించు పది సంవత్సరాలు పెట్టిగా నేను ఉంటున్నానండి. మరి యాక్చువల్గా శ్రీహరి సేవ, అందులో మా టీంలో రాజు గారు, అప్పారావు గారు, బాలరాజు గారు, అప్పలటి మా టీం అందరం ఉన్నామండి.
ఓకే,
ఎక్కడ ఈ సేవ జరిగినా మేము ఇలాగ బృందంతో వెళ్తుంటాం.
అయితే రిటైర్ అయిపోయాక మంచి హ్యాపీగా మనశ్శాంతిగా మీరు భగవంతుని సేవలో ఉన్నారు.
అవునండి.
సూపర్ అండి. అయితే కొంతమంది దేవుడు లేరు అంటుంటారండి, అసలు నిజంగా మీరేమంటారండి దేవుడు లేడు అన్న వాళ్ళ కాన్సెప్ట్?
అలాగ అన్న వాళ్ళందరూ మూర్ఖులు, మూర్ఖులు నిజంగా చెప్పాలంటే.
ఎందుకు మీకు ఏమనిపించింది భగవంతుడి విషయంలో? మీకు ఎప్పుడైనా మీకు ఎప్పుడైనా కష్టం వచ్చేటప్పుడు మీరు ఆ భగవంతుని కోరుకునేటప్పుడు పక్కా ఆ కోరిక నెరవేరిందా లేదా?
భగవంతుని అంటే ఉండబట్టే ఈ కోరికలన్నీ మాకు నెరవేరాయి. నాకు, మా కుటుంబానికి, మా పిల్లలకి ఎన్నో ఎన్నో ఆరోగ్య ఆరోగ్యాలు ఇస్తూ, ఐశ్వర్యం ఇస్తూ ఇంతవరకు మేము హ్యాపీగానే ఉన్నాం ఆ బాబా దయ వల్ల.
మీ పేరు?
సాయిరామ్. నా పేరు నరసింహ.
నరసింహ. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మా సింహాచలం ప్రహ్లాదపురం భజన మండలి, శ్రీ షిరిడి సాయి భజన మండలి వారు.
ఓకే ఓకే. కంజిరి ఫస్ట్ నుంచి చాలా ప్రాక్టీస్ ఉన్నట్టు చాలా బాగా కొట్టారు.
నేను బాబా నమ్ముకునేది పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి.
ఓకే.
అప్పటి నుంచి బాబా భజనలో పాల్గొనడం జరుగుతుంది. అప్పటి నుంచి మా రాజు కానీ నేను కానీ అలాగా.
మీరు బాబాని నమ్ముకున్న అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు మీరు అనుకున్న దాంట్లో ఏ పని విజయవంతంగా అయింది?
ఒక పని రెండు పనులు కాదండి, నా స్టార్టింగ్ నుండి, నా మ్యారేజ్ దగ్గర నుండి, నా పిల్లల గుండి, నా పిల్లల చదువులు చదువులు గుండి, నా ఉద్యోగం దగ్గర నుండి కూడా అన్నిట్లా ఉదయం లేచిన నుంచి రాత్రి పడుకున్న దాకా బాబా స్వర్ణమే నాకు.
ఆ, ఆ. ఇక్కడ సాయిబాబా భక్తులంతా కలిపి ఒకటే అంటున్నారు, దేవుడు ఉన్నాడు లేడా అని కాదు, మాకు మాకు మనశ్శాంతి ఉంది, దేవుడు ఉన్నాడు. తెలియలేని వాళ్ళకి తెలియదు, కానీ మాకు దేవుడు కనిపిస్తాడు. మాకు మనశ్శాంతి రూపంలో, ఆనందం రూపంలో మేమంతా ఇలా ఈ చేసే సేవలో డెఫినెట్గా మా పిల్లలకు ఏదో రోజు మంచి జరుగుతుందని ఆ నమ్మకమే మా దేవుడు అంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఇదంతా. ఈ టీం అంతా వీళ్ళు వీళ్ళని చూసి ఇంకా పది మంది, వంద మంది, వేల మంది ఇలా ఆధ్యాత్మికంగా ఇలా మన హిందూ సాంప్రదాయాన్ని డెవలప్ చేయాలని మన PPN news world ద్వారా కోరుకుందాం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, గురు సాయినాథ్ మహారాజ్ కి, సాయినాథ్ మహారాజ్ కి, సాయి రాజా కి, సాయి బాబా కి.